Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు కెప్టెన్ మినీ ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను కెప్టెన్ మినీ ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2026 మోడల్, 24 మోడల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2024 మోడల్. ఈ వెహికల్ మంచి కండిషన్లో ఉంది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేదు. సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ ఎక్కువ దమ్మ కూడా చేయలేదని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతానికి బాపట్లలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రం చేయకండి, మోసపోకండి. నేను ఓనర్ సంబంధించిన నెంబర్ మాత్రం టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ మాత్రం ఓనర్ అయితే చెప్పలేదు. మీరు నేరుగా ఓనర్కి కాల్ చేసి వెహికల్ యొక్క ప్రైస్ తెలుసుకోవచ్చు. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ యొక్క కండిషన్ మాత్రం చాలా బాగుంది. సేల్ టైర్స్ ఉన్నాయి. వెహికల్ పైన ఎటువంటి డ్యామేజ్ కానీ రిపేరింగ్స్ కానీ ఏం లేవు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. కెప్టెన్ మినీ ట్రాక్టర్ 2024 మోడల్. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.